అండి, నమస్తే అందరికీ. ముందుగానైతే నమో వెంకటేశాయ అండి. ఇంకా ఇది మొన్న రీసెంట్గానైతే మేము తిరుపతికి వెళ్ళామండి. చాలా బాగా జరిగింది దర్శనం. ఈ గుండె ఏంది అనుకుంటారు ఫ్రెండ్స్, గుండె చేయించుకున్నా నేను. స్వామి వారికి ఎంటికలు ఇచ్చిందండి. ఎందుకో ఇయ్యాలనిపించింది, బహుశా ఆ దేవుడి కంటే ఎక్కువ ఏది కాదండి మనకు. ఇంకా నాకు ఈ ఫోటో చూడంగానే నాకు నచ్చింది. చాలా భద్రంగా ట్రైన్లో చాలా జాగ్రత్తగా తీసుకొచ్చిందండి, ఎందుకంటే డ్యామేజ్ కావద్దని. మొత్తానికైతే పూజ ఇలా చేసిన. మన టీవీ పెట్టుకునే ప్లేస్లో మాత్రం సెట్ చేసిందండి ఫోటో. చాలా కష్టపడ్డా. ఇంకా నాకైతే పూజ ఇలా చేసిన. నాకు ఆ స్వామివారు అంటే చాలా ఇష్టం అండి. ఇంతకుముందు కూడా మా దగ్గర ఉంది, మా పెళ్ళప్పుడు తీసుకొచ్చినాం శ్రీనివాస కళ్యాణ ఫోటో, అది కూడా చూపిస్తాం. మరి ఇక్కడ ఉంటుందండి చూడండి. ఇంతకుముందు అయితే నాకు ఇది శ్రీనివాస కళ్యాణ ఫోటో అని తెలియదండి, తెలియకుండా నేను పూజ చేసిన. ఇంక ఇప్పుడైతే అది నేను రాముడు ఫోటో అనుకున్నా, బట్ ఇప్పుడైతే మన వెంకటేశ్వర్ల స్వామికే పూజ చేసినామండి. ఆ స్వామివారి ఆశీస్సులు మీకు, మీ కుటుంబానికి, మాకు అందరికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you so much. అందరికి పూజ ఎలా ఉందో ఏందో కామెంట్ చేయండి. ఇంకో టచ్ అయితే చాలా మంది తిరుపతి లడ్డు అడిగిర్రు కదా అండి, మా ఇంట్లో ఉంది, అందరూ వచ్చేయండి, ప్రసాదాన్ని స్వీకరించండి. బాయ్ బాయ్ అందరికీ, టాటా. నల్ల దారాలు కావాలన్నావు కదా సిస్, తీసుకో.